అందరికీ నమస్కారం అండి. నేను వారాహిదేవి గుప్త నవరాత్రి పూజ చేసుకున్నాను. అందుకు గాను నేను ఇలాగ నా మా మేడ మీద నేను ఇలాగ శ్రీచక్రము పటమే మాత్రమే ఏర్పాటు చేసుకొని రోజు నారికేల దీపం పెట్టి అమ్మవారికి రోజుకొక పళ్ళు ప్రసాదంగా పెట్టి ఎర్రని పువ్వులు పెట్టి కుంకుమ పూజ మరియు అమ్మవారికి రోజు కూడా శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంతో పారాయణం చేసి శ్రీ వారాహిదేవి అష్టోత్తర పూజ చేసుకున్నాను. మరియు రోజు అమ్మవారికి శ్రీ వారాహిదేవి చాలీసాతో హారతి ఇచ్చానమాట. తర్వాత తొమ్మిది రోజులు ఇలా పారాయణం చేసుకుని తొమ్మిదో రోజు నుంచి ఉద్యాపన చేసుకున్నాను. ఉద్యాపన రోజు అన్ని రకాలు అన్నం ప అన్నాలు, పులిహార, దద్దోజనము, చక్కెర పొంగలి అన్ని రకాల అన్నాలు వండాను. ఇంకా గారెలు, బూరెలు పెట్టాను. ఇంకా పళ్ళు మరియు తాంబూలము, ఇంకా అమ్మవారికి చీర సారే పెట్టానమాట. పెట్టి నాలుగు ముగ్గురు ముత్తైదువులకి వాయినాలు ఇచ్చాను. మరియు ముగ్గురు ముత్తైదువులకి భోజనాలు, అమ్మవారికి చూపించిన ప్రసాదము వాళ్ళందరికీ భోజనాలు పెట్టాను. ఇంకా చాలా చక్కగా వైభవంగా పూర్తయింది. ఈ విధంగా చేసుకోవడం నా భాగ్యంగా భావిస్తున్నాను. Thank you all.
వెండిలో అయితే ఇంకా బాగుంటుంది కదా.